హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మేము Warangal దగ్గరలో ఉన్న ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద చర్చిని చూడడానికి వెళ్ళామన్నమాట. ఇది ఆసియా ఖండంలోనైతే అతిపెద్ద చర్చ్ ఇదే. దీని ప్రత్యేకత ఏంటంటే ఒక్కో మెటీరియల్ ఒక్కో కంట్రీ నుండి తెచ్చి సుమారుగా 150 కోట్ల వ్యయంతో నిర్మించారట. అలానే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు కూడాను. మా హస్బెండ్ వాళ్ళ అంకుల్ మెడికల్ కాలేజ్ ప్రొఫెసరు నార్కట్పల్లిలో ఉన్నారు. ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఇన్నోవాలో karunapuram క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంకి వెళ్ళాము. అక్కడ నుండి అక్కడికి 2 అవర్స్ పట్టింది. దారి మధ్యలో అయితే అంత ఫారెస్ట్ ఏరియాలా అనిపించింది, కొంచెం హైవేనే ఆఫ్ కోర్స్. చాలా తండాలు కుగ్రామాలు కనిపించాయి. తర్వాత ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్కి ఆపోజిట్లోనే పెద్ద మామిడి తోట ఉందండి. మరి ఆ వెనకే స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉన్నాయట. మాది షార్ట్ టిప్ కాబట్టి రూమ్స్ వైపు వెళ్ళలేదు. తర్వాత ఏమో స్టే చేసే సౌకర్యం ఉండడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా స్టే చేసే విధంగా కూడా వెళ్ళొచ్చు మనం. క్యాంటీన్లో టీ తాగుదాం అనుకుంటుంటే ఒక వాలంటీర్ సిస్టర్ వచ్చి మమ్మల్ని గైడ్ చేశారు. మీరు చాలా దూరం నుండి వచ్చారు కదా, పాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి ఆవిడ అరేంజ్ చేశారు. చక్కగా ప్రేయర్ చేయించుకుని పాస్టర్ గారిని కలిసి ప్రేయర్ చేయించుకొని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అండి అణు అణువు స్పెషల్గానే ఉంది. అసలు చాలా ఫొటోస్ తీసాము, వీడియోస్ తీసుకున్నాము. ఎన్ని ఫొటోస్ తీసినా ఎన్ని వీడియోస్ తీసినా ఇంకా తీయాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. ఏదైనా వెళ్ళి చూసి తరించాల్సిందే కానీ దాని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపించింది ఫ్రెండ్స్. 11కి ఆరాధన స్టార్ట్ అయిందన్నారు, స్టార్ట్ అవుతుంది అన్నారు. అయితే మేము మా హస్బెండ్ అంకుల్ వాళ్ళందరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు, కానీ నేను మా ఆంటీ అయితే మొత్తం అన్ని చాలా వరకు అవుట్ సైడ్ చాలా ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత కొంచెంసేపటికి వెళ్ళాము. మరి మేము పైన ఫస్ట్ ఫ్లోర్లో అంతా గ్యాలరీలా ఉందన్నమాట, స్టెప్స్ అట్లా స్టెప్ వైజ్. సో అక్కడ కూర్చున్నాము. అలా 1:30 వరకు ఉండి పాస్టర్ గారు చెప్పిన మెసేజ్ అంతా వినేసి ఇంకా మాకు 2:30కి ట్రైన్ ఉందని చెప్పేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. క్యాంపస్లోనే క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్లోనే వాళ్ళు చికెన్ బిర్యానీ రెడీగా ఉందని చెప్పారు. సో మ్యాంగో ట్రీస్ కింద కూర్చొని చక్కగా భోజనం అంతా చేసి ఇంకా రిటర్న్ అయ్యాం అనమాట. సింగిల్ డే ట్రిప్ అయితే చాలా బాగుందండి. షాపింగ్కి చిన్న ఇవేవో ఉన్నాయి కానీ స్టాల్స్ మాకు కుదరలేదు. యాక్చువల్గా మా ట్రైన్ 4 o'clock కానీ మేము బుక్ చేసుకున్న ట్రైన్ ఏవో due to some reasons delay అవ్వడంతో మళ్ళీ మేము రీషెడ్యూల్ చేసుకుని గోల్కొండ ఎక్స్ప్రెస్లో వచ్చాము రిటర్న్. దాని మూలాన కొంచెం రీషెడ్యూల్ చేయడంతో ఎర్లీగా రావాల్సి వచ్చింది. సరే, తర్వాత చర్చ్ లోపలండి పెద్ద డోమ్ ఉంది. అది ఎంత పెద్దదంటే చెప్పలేము, మొత్తం రూఫ్ అంతా అదే వస్తుంది. తర్వాత వెరీ వెరీ బిగ్ ఫ్యాన్స్, ఎప్పుడు చూడలేదు ఆ ఫ్యాన్స్, మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే డోర్స్, వుడ్ వర్క్, అబ్బా ప్రతి స్టెప్ మైండ్ బ్లోయింగ్ అండి. మరి ఆ ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి ర్యాంప్ కూడా చాలా అసలు ఫ్లాట్ సర్ఫేస్ మీద నడిచినట్లుంది కానీ పైకి ఎక్కినట్లుగా లేదు. అంత ఏజ్డ్ పీపుల్ అయినా నడవచ్చు. చాలా బాగుంది. సౌండ్ సిస్టమ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మరి రీసౌండ్ రావాలి కానీ వాళ్ళు అకెస్టిక్స్ అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారట. చాలా చాలా బాగుంది. పాస్టర్ గారు కూడా మంచి మెసేజ్ ఇచ్చారు. ఇంకా మేమైతే ఇంత దూరం నుండి వెళ్ళినా అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసినా నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. It is worth seeing. మరి మనకి ఎప్పుడైనా అవకాశం ఉంటే మనలో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూసి తరించాలి అనిపించింది. అలాగే ఏంటంటే రిటర్న్ జర్నీలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తానండి. Thanks for watching.